ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు భద్రాద్యంకితమును బోధించుతున్నారు. నాయన శిష్య, బలధన విద్యలు దుష్టులకిలగల్గిన నరులనంతురీర్ష్యమున్ బలధన విద్యలు శిష్టుల కిల్లగలిగిన నరుల బ్రోతు ఎంతో మోదమునా నీవీరంటి మోదమునా. కలలో నానైనా దుష్టుల చెంద చేరాకు, కలలోనైనను దుష్టుల చెంత చేరాకు, మెలమి శిష్టుల చెంత కలనైన వదలకు ఎంతో మోదమునా నీవీరంటి నెరిగి మోదమునా. ఓ శిష్యుడా, దుర్మార్గులకు బలము కలిగినను ధనము కలిగినను విద్య కలిగినను వారు తమ వద్దకు వచ్చిన సామాన్య మానవులను ఉన్నత స్థితికి రానియ్యకుండా ఈర్ష్యతో వారిని అనగద్రొక్కెదరు. మంచివారికి బలము కలిగినను ధనము కలిగినను విద్య కలిగినను వారు సంతోషముతో తమ వద్దకు చేరిన సామాన్య మానవులను రక్షించి వారిని ఉన్నత స్థితికి తీసుకొని వచ్చెదరు. కావున నీవు ఈ రెండు వర్గాల వారి గుణములను తెలుసుకొని కలలోనైనను నీవు చెడువారి వద్దకు చేరవలదు. మంచివారి సాంగత్యమును నీవు కలలోనైనా వదలజాలవద్దు. ఓ శిష్యుడా, దుర్మార్గులకు బలము కలిగినను ధనము కలిగినను విద్య కలిగినను వారు తమ వద్దకు వచ్చిన సామాన్య మానవులను ఉన్నత స్థితికి రానియ్యకుండా ఈర్ష్యతో వారిని అనగద్రొక్కెదరు. అన లోకములో దుర్మార్గులు అంటే నాకంటే బలం కలిగిన వాడు కానీ, నాకంటే ఎక్కువైన వాడు కానీ ఇంకొకటి ఎవరు ఉండరాదు అని ఈర్ష్య అసూయ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడా దుర్మార్గులు. ఇప్పుడు వాళ్ళకే కాలానుగుణంగా బలం అంటే తనతోటి బంధుమిత్రులతోటి కానీ తనకు సంబంధించింది కానీ ఏదైనా బలం కలిగినప్పుడు ఎవరిని కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళు చిన్న చూపుతోటి ప్రతి ఒక్కరిని కూడా లెక్క చేయకుండా వాళ్ళ యొక్క బల ప్రతాపములతోటి ఆ బలం తక్కువగా ఉండవాలని కానీ ఇంకా ఆ శక్తి సంపన్నత లేని వారిని కానీ ధనం లేని వారి పేదవారిని కానీ వాళ్ళని అనగద్రొక్కి వాళ్ళ ప్రతాపమును వాళ్ళ శక్తి సామర్థ్యతను చూపించి మాకంటే వీరుడు లేడు, మాకంటే శూరుడు లేడు అని ఈ తీరుగా లోకములో విర్రవీగుతూ ఉంటారు ఈ దుర్మార్గులు. విద్య కలిగిన వారు తమ వద్దకు వచ్చిన సామాన్య మానవులను ఉన్నత స్థితికి రానియ్యకుండా ఈర్ష్యతో వారిని అనగద్రొక్కెదరు. ఒకవేళ విద్య కలిగిన ఆ విద్యావంతుల్ని కూడా తమ వద్దకు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళు పేదవారైతే వాళ్ళని ఉన్నత స్థితికి రానియ్యకుండా ఈర్ష్యత కలిగి వారిని అనగదొక్కేదానికి వాళ్ళ ప్రయత్నం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఒక పేదవాళ్ళు విద్యతోటి అంటే వాళ్ళు బాగా చక్కగా చదువుకొని ఉన్నత విద్యని అభ్యసించి ఒకవేళ ఈ బలం కలిగిన వాళ్ళ దగ్గరికి, ఈ ధనం కలిగిన వాళ్ళ దగ్గరికి, ఈ దుర్మార్గుల దగ్గరికి ఏదైనా సహాయం కోసం వచ్చారు అంటే వాళ్ళకే సహాయం అంటూ చెయ్యకపోగా వాళ్ళకి ఏదైనా మంచి జరుగుతూ ఉన్నది, వాళ్ళకి ఏదైనా సహాయము జరుగుతూ ఉన్నది అంటే ఆ మంచి కూడా వాళ్ళకి జరగనీయకుండా వాళ్ళకి సహాయం అంటూ కూడా చెయ్యక వేరే వాళ్ళ ద్వారా కూడా చెయ్యనీయకుండా ఆపి వాళ్ళని అనగదొక్కే ప్రయత్నమే చేస్తారు. లోకములో ఈ దుర్మార్గపు యొక్క ఆలోచన కలిగిన యొక్క మానవుల యొక్క లక్షణము ఈ విధంగా ఉంటుంది నాయన శిష్య. ఇక సన్మార్గుల యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుంది అంటే, మంచివారికి బలం కలిగినను, ధనము కలిగినను, విద్య కలిగినను వారు సంతోషముతో తమ వద్దకు చేరిన సామాన్య మానవులను రక్షించి వారిని ఉన్నత స్థితికి తీసుకొని వచ్చెదరు. ఈ మంచివారెవరైతే ఉంటారో ఈ లోకములో వాళ్ళకి బలం కలిగిన, ధనం కలిగిన, విద్య కలిగిన వారు నిరంతరము సంతోషముతో తమ వద్దకు ఎవరైనా చేరిన సామాన్య మానవులను వాళ్ళకేదైనా ఆపద కలిగితే వాళ్ళ ఆపదని తన చేతనైనంత సహాయము చేసి వాళ్ళని రక్షించి వాళ్ళని ఆదుకోవటం అనేది జరుగుద్ది. ఈ మంచి వాళ్ళ యొక్క లక్షణం. ఇంకా వాళ్ళ దగ్గర ఏదైనా విద్య ఉంటే ఆ విద్యని ఇంకా విద్య లేని వారికి విద్యాదానం చేయటం అంటూ జరుగుద్ది. ఇంకా సంపద ఉంటే వాళ్ళకే తోచినంతలో ఆ సంపదని కూడా దానం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా అనేక రకాల కార్యక్రమాలలో పేద ఎక్కువ తక్కువ అనే భావన అంటూ లేకుండా అటువంటి ఎవరైతే కష్టములో ఉండారో ఆ కష్టములో ఉన్నవారిని తమకే కష్టం వచ్చినట్టులుగా భావించి ఆ కష్టాన్ని ఆదుకునేదానికి ముందుకొస్తారు. కాబట్టి ఈ లోకములో ఇటువంటి మంచివారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, చెడ్డవారి యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. ఈ కాలంలో ఈ మంచివారికి ఈ చెడ్డవారికి ఇటువంటి వాళ్ళ గుణలక్షణముతోటి ఇటువంటి ప్రవర్తన, ఇటువంటి మార్పులు అంటూ జరుగుతూ ఉంటాయి ఈ ప్రపంచంలో అనేక మందికి. కాబట్టి ఎవరైనా సరే ఈ రెండు వర్గాలనే మనం గమనించి ఈ రెండు వర్గాలని వారి గుణగణములను తెలుసుకొని ఈ కలలోనైనా ఈ చెడ్డవారి చెంతకు అంటూ చేరకుండా దూరంగా ఉండటం అనేది చాలా చాలా అవసరం. ఎందుకు అంటే చెడ్డవారి చెంతకై ఏదైనా ఒక సహాయం కోసం కానీ, ఒక బాధ కలిగినప్పుడు ఆ బాధ తీర్చమని వారి వద్దకు కానీ మనం వెళ్ళాము అంటే వాళ్ళు మనకి ఒక 10 రూపాయలు సహాయము కానీ చేశారు అంటే మరలా మన దగ్గర వాళ్ళు 1000 రూపాయలకు సంబంధించిన కష్టాన్ని తీసుకొచ్చి మన ముందు పెడతారు. అది దుర్మార్గుల యొక్క లక్షణం అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక మనకి ఏమనిపించుద్ది అంటే, భగవంతుడా, ఇక జీవితంలో వీళ్ళని ఎటువంటి సహాయము అడగకూడదు, ఏ పద్ధతిలో కూడా వీళ్ళని అర్థించకూడదు. ఎందుకు అంటే 10 రూపాయలు సహాయం కోసం, చిన్న సాయం కోసం వెళితే నా జీవితాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ అవసరాల కోసం వాడుకోవటం, ప్రతిసారి కూడా నీకు ఆ సహాయం చేశాను నేను అని ఎత్తిపొడిసి ప్రతిసారి కూడా మన కొండ పనులు కూడా వదిలిపెట్టేసి వాళ్ళ దగ్గరే బంట్రోతులుగా ఉండమని వాళ్ళు మనల్ని ఏదించటం అనేది జరుగుద్ది. అది దుర్మార్గుల యొక్క లక్షణం అనేది లోకములో ఈ విధంగా ఉంటుంది నాయన శిష్య. అదే మంచి వాళ్ళ యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి ఏదైనా సరే ఒక సహాయము కావాలని వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళాము అంటే వాళ్ళు మనకు ఆ సహాయాన్ని రేపు మాపు అనుకోకుండా మన దగ్గరికి సహాయం వచ్చిన వాడికి ఎంత తొందరగా సహాయము చేస్తే అంత మంచిదని వాళ్ళ సొంత పనులను కూడా ఆపుకొని మనకి వాళ్ళు సహాయం చేయటం అనేది జరుగుద్ది. ఇంకా ఆర్థికంగా కూడా ఏదైనా సరే వాళ్ళ దగ్గర ఉన్నంతలో ఇదిగో అని చెప్పి ఇచ్చి పంపటం జరుగుద్ది. ఇచ్చిన మరుక్షణమే మేము సహాయం చేశామని కానీ, మేము ఆర్థికంగా ఆదుకున్నామని కానీ వాళ్ళ మనస్సులో కొంచెమైనా ఉండకుండా ఆ మరుక్షణమే మర్చిపోవటం అనేది జరుగుద్ది మంచివాళ్ళ యొక్క లక్షణము. ఎందుకు అంటే సహాయం చేయించుకున్నోడికి గుర్తుండాల్సిందే కానీ ఈ చేసినాడికి మట్టుకే ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుర్తుండదు. అది మంచి వాళ్ళ యొక్క లక్షణం అనేది ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ లోకములో మనము ఎవరి దగ్గరికైనా సహాయం చెయ్యాలి అని మనకి కావాలనుకున్నా, ఒకవేళ మనకి ఎంత ఒత్తిడి మన మీదకు వచ్చినప్పటికీ కూడా ఈ చెడ్డవాళ్ళ దగ్గర సహాయం తీసుకునే దానికన్నా ఆ బాధ ఏదో ఆ కష్టమేదో మనమే అనుభవించటం మంచిది. కానీ ఈ చెడ్డవాళ్ళ దగ్గర మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ సహాయాన్ని కానీ, ఏ ఆర్థికాన్ని, ఏ సంపదను కానీ, ఏ కష్టాన్ని తీర్చమని వాళ్ళ దగ్గరికి ఎల్లనే వెళ్ళకూడదు నాయనా.
అదే మంచి వాళ్ళైతే తప్పనిసరిగా వెళ్ళి మన సహాయం తీసుకోవచ్చు. అందువల్లే మనకి లోకములో ఒక సామెత ఉంది, చెడ్డవాడిని 10 రూపాయలు ఇచ్చైనా వదిలించుకోవాలి అని, మంచివాడిని 10 రూపాయలు ఖర్చైనా సరే మంచివాడిని వదలకూడదు అని. అంటే మంచివారి వల్ల జరిగే పరిణామాలు అనేది మనకు ఎప్పుడూ కూడా ఎండలో గొడుగు నీడవలే వాళ్ళ యొక్క సహాయం కానీ, వాళ్ళ యొక్క మాట తీరు కానీ, వాళ్ళు మనల్ని చూపించే అభిమానం కానీ మనకెంతో ఉన్నతంగా ఉంటే మనకెంతో మేలు జరుగుద్ది. అదే చెడ్డవాడి యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది అంటే, మనకి నెత్తి మీద గొడుగంటూ లేకపోయి ఉన్నప్పటికీ కూడా ఆ గొడుగు మీద నుంచి లోన నుంచి నిప్పు రవ్వలు వచ్చి నెత్తి మీద పడ్డట్టే ఉంటుంది. గొడుగు ఉన్నప్పటికీ కూడా గొడుగు కూడా బెజ్జాలు పడి ఆ బెజ్జాల్లో గుండా నిప్పురవ్వలు మన నెత్తి మీద పోసుకున్నట్టు అవుద్దనమాట. ఇది లోకములో జరిగే చెడ్డవారికి ఉండ తేడా, మంచివారికి చెడ్డవారికి ఉండ తేడా. అందువల్లే మనం ఏరి కోరి చెడ్డవారిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి చాలా దూరంగా ఉండటం అనేది చాలా చాలా మంచిది. అదే మంచి వాళ్ళకే వాళ్ళు మనల్ని ఎంత దూరం పెట్టినప్పటికీ కూడా ఎంత కష్టమైనా సరే వాళ్ళ చేరువలో చేరి వాళ్ళ యొక్క ఆధారంతో, వాళ్ళ యొక్క మాట తీరుతోటి, వాళ్ళ యొక్క సలహాలతోటి, వాళ్ళ యొక్క సహాయంతో జీవితాంతం కూడా హాయిగా బతికేదానికి సంబంధించి మనం ప్రయాణం చెయ్యవచ్చు. కాబట్టి లోకములో ఈ రెండు వర్గాలు తప్పనిసరిగా ఉంటారు. కానీ చెడ్డవారి చెంతక మట్టికి ఎప్పుడూ పోవద్దు నాయన. మంచివారిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచివారిని వదులుకోవద్దు. కాబట్టి అందుకనే ఇక్కడ మనకి ఈ ప్రపంచానికి ఈ దైవ మార్గానికి సంబంధించిన విషయం ఏమిటిదంటే, ఏదైనా సరే మనం పుట్టింది లగాయితూ మరణించే మట్టికి ఈ లేకనే కనపడే ఈ భ్రమతో కూడుకున్న జీవితం ఏదైతే ఉందో అది మనకి హాని చేసేదే కానీ మేలు చేసేది కాదు. అంటే చెడ్డవారి యొక్క ప్రవర్తన, చెడ్డవారి యొక్క విధానం ఏ విధంగా ఉంటుందో అట్టానే మనకి ఈ జనన మరణాలనే నరకంతో కూడుకున్న దానికంటే ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి అందువల్లే ఈ జనన మరణాలని తప్పించుకునే ఏ మంచివారి ప్రవర్తనలే ఏ విధంగా ఉంటుంది అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండే పరమాత్మ యొక్క వస్తువు దగ్గరకు చేరి ఆ నీడలో ఈ శరీరం ఉన్నంతకాలం జీవించి తర్వాత ఆ పరమాత్మనే అంటిపెట్టుకొని శరీరాన్ని వదలటం ఈ జనన మరణాలనేది తప్పించుకునే యొక్క మార్గము ఈ అచలతత్వమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. కాబట్టి ఓ శిష్య, నీవు ఈ మంచి చెడు సంబంధించిన ఈ లోకములో ఏది కావాలో ఏది సరైనదో అని మనం యోచించి సరైన నిర్ణయము తీసుకొని మనం అణిగే మణిగే మన దైవాన్ని అంటిపెట్టుకొని దైవానికి తప్ప వేరే ఇంకొకటి ఏది ఈ భూప్రపంచం మీద లేనే లేదు అని దృఢ నిశ్చయముతోటి దైవ మార్గములో మనం ప్రయాణం చేయటం ఎంతైనా అవసరము. ఓం తత్సత్.